Huzurabad M L A Padi Kaushik Reddy Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారిపై చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని huzurabad నియోజకవర్గ congress పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, koushikreddy ఒకటి గుర్తుంచుకో, నువ్వు ప్రతిసారి revanthreddy గారిని ఏదో అని నేను హీరోని అయిపోతా అనుకుంటున్నావు. revanthreddy గారిని నేను అనే ముందు నువ్వు గుర్తు తెచ్చుకో, ఆకాశం మీద ఉమ్మేసినట్లేనని. ఆకాశం మీద ఉమ్మేస్తే ఏమైతుంది? నీ మొహం మీదే పడుతుంది. revanthreddy గారి మీద నువ్వు అనేటువంటి ప్రతి మాట నీ మొహం మీద ఉమ్మేసినటువంటి కూడా గుర్తుంచుకోవాలని చెప్తా ఉన్నా. revanthreddy గారిని వెంట్రుకతో సమానం అంటున్నావు. అరే koushikreddy, ఒకటి చెప్తా ఉన్నా, నువ్వు congress పార్టీ నాయకుల కార్యకర్తల బొచ్చుగాను అని చెప్పేసి చెప్తా ఉన్నా నేను. నువ్వు congress పార్టీ కార్యకర్తల నాయకుల బొచ్చుగానివి. నువ్వు telangana రాష్ట్రంలో హైలైట్ కావడానికి పిచ్చి కుక్క మురిగినట్టు ఏది పడితే అది మురుగుతున్నావు తప్ప huzurabad నియోజకవర్గ అభివృద్ధి పైన మాత్రం దృష్టి పెట్టట్లేదు. నీకు congress పార్టీ పెట్టినటువంటి భిక్ష నువ్వు ఎమ్మెల్యే అయినావంటే నువ్వు congress పార్టీ కండువా కప్పుకొని huzurabad నియోజకవర్గంలో ఒక నాయకుడిగా ఎదిగినావు. ఇవాళ నువ్వు ఎమ్మెల్యే అయినావంటే కూడా congress పార్టీ పెట్టినటువంటి భిక్ష అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలను నువ్వు వెనకకు తీసుకోకపోతే congress పార్టీ కార్యకర్తలు కాదు, నాయకులు కాదు, huzurabad నియోజకవర్గ ప్రజలే నిన్ను బట్టలు ఇప్పి ఉరిపి ఉరికించుకుంటా కొట్టేటువంటి రోజు వస్తా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నా, నువ్వు ముఖ్యమంత్రి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా.